బీఆర్ఎస్ పార్టీలో పెద్ద పెద్ద అవినీతి తిమింగలాలు ఉన్నాయని స్వయాన కెసిఆర్ కూతురు కల్వకుంట్ల కవిత పేర్లు బయటపెట్టిన ఇప్పటివరకు తేలు కుట్టిన దొంగల్లాగా ఏ ఒక్కరు కూడా నోరు మెదపలేదని, అలాంటి అవినీతి తిమింగలాలు నేడు ప్రజల మధ్యన నీతులు వల్లించడం సిగ్గుచేటని వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి పేర్కొన్నారు.
కానీ హెచ్ఎంటి కానీ దానికి సంబంధించిన డిఆర్డిఏ కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కంటోన్మెంట్ కానీ ఎక్కడ కానీ హెచ్ఎంటి కానీ దానికి సంబంధించిన డిఆర్డిఏ కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కంటోన్మెంట్ కానీ ఎక్కడ అట్లాంటి ఇందిరాగాంధీ గారికి ఈరోజు మనం ఈ వనపర్తి వేదిక నుంచి మళ్ళొక్కసారి చప్పట్లతోన మనం జయంతి సందర్భంగా చెప్పాల్సి ఉంటది.
బుధవారం వనపర్తి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, CMRF చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో వనపర్తి మార్కెట్ యార్డ్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, పెబ్బేరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధ్యక్షురాలు ప్రమోదిని రెడ్డి, ఉపాధ్యక్షులు విజయవర్ధన్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్లు Pulapakula Mahesh, vice chairman Pakanati Krishna అయ్య, శంకర్ నాయక్, తిరుపతయ్య గౌడ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దా అట్లాంటి ఇందిరాగాంధీ గారికి ఈరోజు మనం ఈ వనపర్తి వేదిక నుంచి మళ్ళొక్కసారి చప్పట్లతోన మనం జయంతి సందర్భంగా చెప్పాల్సి ఉంటది. దాంతో మన దేశం కోసం చాలా త్యాగాలు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ త్యాగాలు ఎన్ని పెట్టుకున్నా మనం చాలా తరగతి. హైదరాబాద్ కి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, భారతదేశానికి సంబంధించి ఇందిరాగాంధీ గారి కుటుంబం, జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబం, వాళ్ళ కుటుంబం అంతా భారతదేశ చరిత్రలో మనకు చాలా సంస్కరణలు తీసుకొచ్చినాయి. అవన్నీ మనం ఒకసారి ఈరోజు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటది. బ్యాంక్ బ్యాంకులు కానీ జాతీయం చేసింది కానీ, బ్యాంక్ సంబంధించింది కానీ, హరిత విప్లవం కానీ, ఇప్పుడు మనందరం రోజు మన ఊర్లలో వంద రోజులు పనిచేస్తున్న ఉపాధి ఈ రోజు ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు ఇంకొక రెండు ముఖ్య విషయాలు ఉన్నాయి. ఈరోజు మన భారతదేశ ఉక్కు మహిళ, మొట్టమొదటి మహిళా ప్రధాని శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మనం ఇప్పుడే ఇందిరా పార్క్ వెళ్ళి ఆమె ఘనంగా అన్ని నివాళులు అర్పించేసినాం. ఆ ఇందిరాగాంధీ గారి మన స్థాపించిన కాంగ్రెస్ పార్టీ, మిగతా కాంగ్రెస్ పార్టీ నడిపించిన శ్రీమతి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ గారితో పాటు అందరం ఓదార్చాల్సి ఉంటుంది. కాబట్టి అట్లాంటి కాంగ్రెస్ పార్టీ, అట్లాంటి కాంగ్రెస్ పార్టీ కింద మనందరం మన ఊర్లకు, మన గ్రామాలకు, ప్రతి గ్రామంలో, టౌన్లో కానీ గ్రామంలో కానీ ఇందిరమ్మ కాలనీ లేని ఊరుండదు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరుండదు. అట్లాంటి చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీలో నాతో సహా ఇక్కడ ఉన్న సీనియర్లు కానీ, ముందున్న కానీ, మీరు కానీ, లబ్ధిదారులు కానీ వాళ్ళందరం కాంగ్రెస్ జెండా కింద పెరిగి ఇక్కడికి వచ్చినందుకు చాలా గర్వంగా నేను ఈ వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటూ జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తూ, ఇంకా ఇంకా ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మాట్లాడుకున్న మిత్రులు ఉన్నారు. అప్పటికి మేము పదహారు వందల కోట్లకు సంబంధించి అన్ని జీవో నెంబర్లతో సహా అన్ని పేపర్లు ఇచ్చినాం. దానిలో అప్పుడు కొంతమంది ఆ అసలైన ప్రెస్ మీట్ పెట్టాడు, కొంతమంది పెడతారు, తెలిసి తెలియని నిన్న మొన్నటి వరకు బండ బూతు తిట్టినోళ్ళు వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి శ్వేతపత్రం ఇవ్వమన్నారు. ఓకే, నేను రెడీగా ఉన్నా, నేనే ఛాలెంజ్ చేస్తున్నా, మీరే సాక్ష్యం. ఇప్పటికి నాలుగు సార్లు ఐదు సార్లు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ పది సంవత్సరాలు మీరు చేసిన డెవలప్మెంట్ మీద శ్వేతపత్రం తీసుకొని రండి. రెండు సంవత్సరాల వనపర్తికి నేను చేసిన శ్వేతపత్రం తీసుకురావడానికి నేను రెడీ ఉన్నా. జీవో నెంబర్లతో సహా నేను రెడీ ఉన్నా. ఇవన్నీ నేను చెప్తే మేము తెచ్చిన జీవోలు అంటారు, మీరు తెచ్చిండ్రు. ఎగ్జాంపుల్ పాలిటెక్నిక్ ఒకటి రాజా రాజభవనం సుందరీకరణ కోసం జీవో తెచ్చిండ్రు. జీవో తెచ్చిన నాటికి ఎలక్షన్ అయిన నాటికి ఎనిమిది నెలలు టైం ఉండే. మరి గాడిదలం కాసిండ్రా? ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నామా? మీరు చేయాలి కదా. మున్సిపాలిటీకి సంబంధించి ఒక జీవో తెచ్చినాం, మేము పని మేము తెచ్చిన జీవో నువ్వు పని చేస్తాం. మళ్ళీ పని చేయొచ్చు కదా, సంవత్సరంన్నర రెండేళ్ళు లేదు కదా జీవో తెచ్చి. మరి గాడిదలం కాసిండ్రా? ఉత్త జీవో తీసుకొస్తే అయిపోతే దానికి ప్రభుత్వం అనుమతి కావాలి, క్యాబినెట్ అనుమతి కావాలి, డబ్బులు ఫైనాన్స్ నుంచి సంబంధిత అధికారుల నుంచి క్లియరెన్స్ రావాలి, అవన్నీ చేయాలి కదా. ఒకవేళ అట్లనే మీరు తెచ్చిన నీవు ఇప్పుడు నేను చెప్పిన రెండు తప్ప రండి చర్చకు రండి అట్లనే అనుకుంటే నీ అసలు నీకు నీళ్ళ మీద తిరగడానికి పేరు ఎట్లా వస్తుంది? నీళ్లకు నీకేం సంబంధం? శ్రీశైలం కట్టింది ఎవడు? నీ బాబా, నీ తాతనా? శ్రీశైలం కట్టింది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత కేఎల్ఐ కట్టింది రాజశేఖర రెడ్డి గారు. ఎల్లూరు రిజర్వాయర్, గుడిపల్లి రిజర్వాయర్, జొన్నల జొన్నలవాడ రిజర్వాయర్ ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ నుంచి మన అల్లిపూర్ నుంచి పోల్కంపాడు నుంచి కల్వకుర్తి వరకు తీసుకెళ్ళింది రాజశేఖర రెడ్డి గారు. అవన్నీ మరి ఎవరు చేసిన నీళ్లు? నువ్వు అక్కడ చిన్నది ఒకటి, గాడొకటి, ఈడొకటి రెండు బొక్కలు పెట్టి నేను నీళ్ళ నీళ్ళు అని చెప్పుకుంటావు. మరి అంటాడు అది నేను నాకు నీళ్ళ నీళ్లకు నాకేం సంబంధం లేదు, నీళ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నీళ్లు చేసింది బిల్లులు రాకపోయినా మేఘారెడ్డి అని రాజీవ్ చౌక్ వచ్చి బుక్కు రాయి. మీకేం సంబంధం? మాకు కూడా మాటలు వస్తాయి, మేము చాలా బ్రహ్మాండంగా మాట్లాడతాం, మేము మంచిగా మాట్లాడతాం, బూతులు మాట్లాడతాం, మేము చాలా మంచిగా మాట్లాడతాం. నీకు మాటలు వచ్చినాయి అనుకుంటే ఆడ కేసీఆర్ ఫామ్ హౌస్ లో నేను చెప్పలే, మొన్ననే కవిత చెప్పింది మా నాయనకు వీళ్ళందరూ అక్కడ ఉండి ఈ జగదీశ్వర రెడ్డి ఎవరు, ఈ నిరంజన్ రెడ్డి ఎవరు, ఇంకో ఆయన ఎవరు, ఇంకో ఆయన ఎవరు, మొన్నటి వరకు కేసీఆర్ బిడ్డనే చెప్పింది. ఏం చెప్పింది? వీళ్ళందరూ నీళ్లు సోడా గ్లాసులు పోసి అప్పుడు రెండు వేల పద్నాలుగుల రెండు వేల పద్నాలుగులో ఎక్కడ ఉండే ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? నేను చెప్పిందా? కవిత చెప్పింది. ఆ కవితమ్మకి నీకు దమ్ము ధైర్యం చీము నెత్తురుంటే ప్రెస్ పెట్టు. కవితమ్మ చెప్పింది తప్ప అని ప్రెస్ మీట్ పెట్టు. నేను చెప్పింది ఆమె చెప్తుంది. సో ఇవన్నీ మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలని వాళ్ళకి చెప్తూ రెండు వేల కోట్లకు సంబంధించింది నా దగ్గర ఇప్పుడు కూడా రెడీగా ఉంది. మీరు అన్ని జీవో నెంబర్స్ తో సహా ఎక్కడ ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చినాయి, ఎప్పుడు టెండర్లు అయినాయి, మేము చేసిందంతా పత్రికా మిత్రులు కావాలంటే ఒక సెట్ ఇస్తాం, మీరైనా చర్చించండి వాళ్ళకు, లేదా వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళని రమ్మనండి. మళ్ళొకసారి వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి చెప్తున్నాం. దాని తర్వాత.